నమస్కారం, నా పేరు కురుమయ్య, నారాయణపేట జిల్లా మక్తల్ మండలం గోలపల్లి గ్రామం. ప్రకృతి వ్యవసాయం 15 సంవత్సరాల నుంచి చేయడం జరిగింది. గో ఆధారితంతో చేస్తున్న ఈ పల్లీలు 14 పోయిన నెల నవంబర్లో 14 తారీఖు వేయడం జరిగింది. ఇంకా ఈరోజు నీళ్ళు కట్టడం జరిగింది. ఆ కెనాల్ నీళ్ళు ఇవి ఇక్కడ దుంకుతున్నాయి, ఇక్కడ దుంకుతున్నాయి. అయితే ఇది పూర్తిగా మనం ప్రకృతి వ్యవసాయమే చేస్తాం కాబట్టి, ఎందుకంటే పెట్టాల కొందరికి అప్పుడప్పుడు పెడుతుంటే, వీడియోలు పెడుతుంటే కొంచెం ప్రకృతి వ్యవసాయం చేసే రైతు అనేది కొంచెం అలా జ్ఞాపకంలో ఉంటాడు కాబట్టి అందుకే పెడదామన్నట్ల ఉద్దేశంతో పెడుతున్నా. నమస్తే అండి, ధన్యవాదాలు. ఇది నేను 2 ఎకరాల నరకు క్వింటల్న్నర పల్లీలు వేయడం జరిగింది. కొంచెం స్వల్పంగానే ఉంది, చూడాలి మరి ఎట్లా వస్తుందో. కొంత పెద్దల చెప్పడం వల్ల కొంచెం స్వల్పంగానే వేసిన. 2 ఎకరాల నరకు క్వింటల్న్నర పల్లీలు వేసిన విత్తనాలు. ఇది K6 అండి. ధన్యవాదాలు. నమస్తే, నమస్తే.